బీరకాయని జ్వరం తగ్గినప్పుడు, ఆపరేషన్ చేయించుకున్నప్పుడు డాక్టర్ తినమని చెప్తూ ఉంటే దాన్ని ఒక పచ్చిమ కూర కిందే చూస్తామండి. బీరకాయ కూర ఎప్పుడు చేసినా బాబో బీరకాయ అనేవారికి ఈ విధంగా పల్లి బీరకాయ కూరని చేసి పెట్టారంటే వారంలో ఒక్కసారైనా బీరకాయ కూర వండవా అని అడిగి మరీ వండించుకుంటారండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెద్దవి రెండు బీరకాయలను తీసుకున్నానండి. బీరకాయలను పైన పీల్ చెక్కుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలను వేసుకుని వేయించుకోండి. ఇందులోనే కట్ చేసుకున్న మూడు ఎండుమిర్చిని, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని వేయించుకోండి. మనం వేసుకున్న తాలింపులు వేగిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ని, పచ్చిమిర్చిని కూడా వేసుకొని కలుపుతూ వేయించుకోండి. ఆనియన్స్ని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని మగ్గించుకోండి. ఆనియన్స్ ఇలా మగ్గేటప్పుడు మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ చూసుకోండి. ఆనియన్స్ ఇలా మగ్గేటప్పుడే మనం పల్లీ ముద్దను రెడీ చేసుకుందామండి. చిన్న మిక్సీ జార్ తీసుకొని వేయించుకుని పొట్టు తీసుకున్న పల్లీలను పావు కప్పు వేసుకోండి. పావు కప్పు పచ్చి కొబ్బరి ముక్కల్ని, ఒక టేబుల్ స్పూన్ నువ్వులను కూడా వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఆనియన్స్ చూడండి కొద్దిగా మగ్గాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసుకోండి. ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల కారాన్ని, రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోండి. వీటన్నిటిని బాగా కలుపుకున్న తర్వాత మనం వేసుకున్న కారం, ధనియాల పొడి మాడిపోకుండా ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని కలుపుకుని ఉడికించండి. ఇది రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను వేసుకోండి. బీరకాయ ముక్కల్ని మరీ చిన్నవి కాకుండా మీడియం సైజులో ఉండేటట్టు కట్ చేసుకుని వేసుకోండి. వేసుకున్న బీరకాయ ముక్కలకి ఉప్పు కారం పట్టేటట్టు బాగా కలుపుకోండి. బీరకాయని కట్ చేసుకునే ముందే బీరకాయ ముక్కని చేదుందో లేదో చూసుకుని కట్ చేసుకోండి. బీరకాయ ముక్కల్ని బాగా కలుపుకున్న తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని ఒకసారి కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఆయిల్లో రెండు నిమిషాల పాటు మగ్గించుకోండి. పల్లీలు కొబ్బరికాయలో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని ఇలా ముద్ద కింద రెడీ చేసుకోవాలండి. బీరకాయని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. చూడండి, కర్రీలో ఇంకా వాటర్ వేయలేదు. బీరకాయ మగ్గే కొలిది వాటర్ వస్తూ ఉంటుందండి. బీరకాయని రెండు నిమిషాల పాటు మగ్గించుకుంటే ఇంకా వాటర్ వస్తుందండి. ఇప్పుడు ఈ వాటర్లో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని ఉడికించుకోండి.
వాటర్ వేసిన తర్వాత ఒక ఐదారు నిమిషాలు ఉడికించుకోండి. ఇలా ఐదారు నిమిషాల తర్వాత మీరు కర్రీని ఒకసారి చెక్ చేసుకొని beerakaya ఉడికింది అని అనిపిస్తే అప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పల్లీల ముద్దను కూడా యాడ్ చేసుకోండి. మనం వేసుకున్న పల్లీల ముద్ద గ్రేవీలో బాగా కలిసేలాగా కలుపుకోండి. ఈ కర్రీ చాలా కమ్మగా ఉంటుందండి. పిల్లలు సైతం అందరికీ బాగా నచ్చుతుంది. కర్రీని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ అడుగంటకుండా చూసుకోండి. ఈ కర్రీ రైస్కైనా టిఫిన్స్కైనా కూడా చాలా బాగుంటుందండి. గ్రేవీ మనకి ఇలా కొద్దిగా చిక్కబడిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకోండి. కొత్తిమీర వేసిన తర్వాత ఒక నిమిషం ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే పల్లీలు beerakaya curry రెడీ. బీరకాయలో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుందండి. ఇది రోజువారీ ఆహారంలో చేర్చుకోవడం చాలా మంచిది. ఎప్పుడూ ఒకే రకంగా వండితే వాళ్ళు ఇష్టపడరు కదండి. అందుకే ఇలా పల్లీలు beerakaya కర్రీని చేసి చూడండి. కమ్మగా ఉండే ఈ కూరని చాలా ఇష్టంగా తింటారు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.